కామన్ మ్యాన్స్, అందులో కూడా ఆయన handicapped, road side singer, road పక్కన పాటలు పాడుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. పాటలు పాడటమే అదే జీవనోపాధి, ఇంకేం లేదు, ఏం చేయలేరు.
జీవనోపాధి. ఏమి ఏం చేయలేదు, ఏం చేయలేదు.
మా ప్రేక్షకుల కోసం మీ గానాన్ని ఒకసారి విప్పండి.
అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
రూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లా.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా.
అంటే పుట్టుకతోనే మీకు ఇట్లా పరిస్థితి వచ్చిందా?
నాలుగు సంవత్సరాల వయసులో మధ్యరాత్రి కాడ
ఇప్పుడు నిన్న చేశారా ప్రోగ్రాము?
లేదండి, నిన్న కొంచెం హెల్త్ బీపీ ఒకటి ఉంది.
హెల్త్ బాగాలేదు. పాటలు పాడుతూ ఉంటారు రోడ్డు మీద. కనీసం సింగింగ్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనపడలేదా, ఎదురవ్వలేదా?
భానుగారు కలిచారండి ఒకసారి.
అంటే భానుగారు అంటే నేనే.
మీరే
ఇంకొక మంచి పాట పాడండి.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
చేయూతనిచ్చే వాడయ్య మా సీతారామయ్య.
మీరు రోడ్డు పక్కన పాడుతున్నప్పుడు మీ గొంతు బాగుందని ఆ రోడ్డు పక్కన వెళ్ళేవాళ్ళు ఎవరైనా చెప్పారా?
ఒక్కొక్కసారి చాలా మంది ఇల్లు వాళ్ళు కూడా వెనక్కి వచ్చేసి
పాటలైనా మిమిక్రీ లాంటిది ఏమన్నా వచ్చా?
మిమిక్రీ అంటే కొంచెం ఏదో కొంచెం వస్తుందండి. ఏయ్ నంది ముందు రంగు మార్చిన పంది కారు కూతల కూస్తే కపాలం పగులుద్ది.
మీకు ఇలాంటి వైకల్యం ఉందని ఏ రోజైనా బాధపడ్డారా ఈ ఇట్లాంటి పరిస్థితి చూసి?
చాలా సార్లు, చాలా సార్లు బాబు. అంటే సౌండ్ బాక్స్ లో లోపల బ్యాటరీ ఒకటి ఉండేది, పోయింది, అది పాడైపోయింది.
పాడైపోయింది, సరిగ్గా రావట్లా.
అవును,
మీరు అడిగినటువంటి ఆ బ్యాటరీ ఖర్చు నా వంతు నుంచి, నా సైడ్ నుంచి ఎలాగోలాగ నేను ఏర్పాటు చేస్తాను. అందరికీ నమస్కారం, welcome to Sasi T V. నేను భాను మేకల. వాస్తవానికి ఏ మీడియా వారైనా కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని, ఒక పొలిటికల్గా ఒక ఫేమ్ ఉండేవాళ్ళని, లేదంటే సినిమా రంగానికి వారిని ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాం. అది సహజమే, అన్ని చోట్ల జరిగేదే, అన్ని మీడియా ఛానల్లో జరిగేదే. కానీ కామన్ మ్యాన్స్, అందులో కూడా ఆయన హ్యాండిక్యాప్డ్, రోడ్ సైడ్ సింగర్, అంటే రోడ్డు పక్కన పాటలు పాడుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు.
ఇట్లాంటి వారిని కూడా మీడియా ఛానల్ వాళ్ళు చూపించాలి. వారిలో ఉన్న టాలెంట్ని కూడా మన మీడియా ఛానల్ వాళ్ళు చూపిస్తే ఇలాంటి అంటే హ్యాండిక్యాప్డ్గా ఉన్న వాళ్ళకి కొంత ఏదైనా మనం కూడా సహాయం చేసే విధంగా ఎవరైనా ముందుకు వస్తారు. అందుకని నేను ఈరోజు ఆ సింగర్ని పరిచయం చేస్తున్నాను మన శశి టీవీలో. ఆయన ఆయనలో పాటలు ఎట్లా పాడతాడు, ఆయన యొక్క పరిస్థితి ఏంటి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఈయనే రాజేష్ గారు, సింగర్ రాజేష్ గారు. ఆ రోడ్డు పక్కన రోజుకొక గ్రామాన్ని ఎంచుకొని ఆయన రోడ్డు పక్కన పాటలు పాడుతూ, అంటే ట్రై సైకిల్ మీద కూర్చొని ఒక చిన్న స్పీకర్ పెట్టుకొని, ఆ కరెంటు కూడా పక్కన వాళ్ళనే షాపుల వాళ్ళని అడిగి రోడ్డు పక్కన పాటలు పాడుకుంటూ ప్రస్తుతం ఆయన అయితే లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాడు. నమస్తే రాజేష్ గారు, బాగున్నారా?
నమస్తే సార్. నమస్తే. బాగున్నాను సార్.
అంటే ఇప్పుడు పాటలు పాడటమే కదా, అదే జీవనోపాధి, ఇంకేం లేదు, ఏం చేయలేరు.
అదే జీవనోపాధి అండి, జీవనోపాధి అండి. ఏం ఏం చేయలేను సార్.
అంటే పుట్టుకతోనే మీకు ఇట్లా పరిస్థితి వచ్చిందా?
లేదండి, నాలుగు సంవత్సరాలు వయసు వచ్చిందా బాగానే ఉన్నాను.
బాగానే ఉన్నారు.
నాలుగు సంవత్సరాల వయసులో మధ్యరాత్రి కాడ ఫీవర్ వచ్చేసి ఇలా అంగవైకల్యం అనేది
వచ్చింది. నాలుగు సంవత్సరాల వరకు బాగానే ఉన్నారు.
బాగానే ఉంది.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక్క అమ్మాయి
ఒక అమ్మాయి. మ్యారేజ్ అయిందా?
అయిందండి.
మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు రోడ్డు మీద పాటలు పాడుతూ ఉన్నారు కదా, ఎంత సంపాదిస్తారు రోజుకి?
వస్తా మూడు వందలు నాలుగు వందలు అలాగే వస్తాయి.
అంతే, మూడు వందలు నాలుగు వందలు. వాటితోనే మీ జీవనాధారం వస్తూ ఉంటాయి.
ఆ రోజు రెండు వందలు కూడా వస్తూ ఉంటాయి. అలా అలా సరిపెట్టేసుకుంటాం.
బాగా ఎక్కువ వచ్చిన రోజులు ఎప్పుడైనా ఉన్నాయా? అంటే మీ పాటలను, మీ టాలెంట్ని, మీ పరిస్థితిని చూసి అయ్యో పాపం అనుకున్న వాళ్ళు కూడా కొంచెం డబ్బులు ఎక్కువ మనసున్నటువంటి మంచి వ్యక్తులు ఇచ్చుండొచ్చు. ఒకరోజు బాగా సంతోషపడినటువంటి రోజు, అంటే ఈరోజు నేను పాటలు పాడి కష్టపడిన దానికి ఈ డబ్బులు భగవంతుడు నాకు ఇచ్చాడని అనుకున్న రోజు ఒకటి ఉంటుంది కదా.
పోయిన సంక్రాంతి, ఈ ఈ సంక్రాంతి కాకుండా పోయిన సంక్రాంతికి భోగి పండుగ రోజు వచ్చాయి సార్, రెండు వేల ఐదు వందలు వచ్చాయి.
వచ్చాయి. ఎంత వచ్చాయి? రెండు వేల ఐదు వందలు. ఓకే, సంతోషపడ్డారు.
ఆ రోజు బాగా సంతోషపడ్డాను. తర్వాత నెక్స్ట్ టైము భానుగారు, యాంకర్ భానుగారి ద్వారాగా, పేరు ఐడియా లేదు, కానిస్టేబుల్ గారు, పేరు పేరండి సుబ్రహ్మణ్యం గారు, కానిస్టేబుల్ గారు మరి చూసి నన్ను నా నా పరిస్థితి భానుగారు చెప్పడం ద్వారాగా ఆయన నన్ను ఎత్తుకుంటూ వచ్చి ఇంటికి తీసుకొచ్చి మూడు వేల రూపాయలు ఆయన కూడా సహాయం చేశారు.
సుబ్రహ్మణ్యం గారు.
ఆ రోజు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అంటే ఏం లేదు, ఇప్పుడు మిమ్మల్ని నేను చూస్తూ ఉన్నాను. నా సైడ్ నుంచి ఇంకా నేను, ఎందుకంటే అన్ని కాళ్ళు చేతులు అన్నీ ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయవసరంలా. ఎందుకంటే వాళ్ళు ఏదో పని చేసుకుంటారు, నెలకి ఒక ఇరవై వేలు పదిహేను వేలు సంపాదించుకుంటారు. మీలాంటి వారికి ఏంటంటే ఇప్పుడు మీకు పాటలు పాడటమే జీవనాధారం కాబట్టి ఏదైనా నా వంతు ఇంకా దాతల ద్వారా మరి కొంత సహాయం చేయాలనే ఒక మంచి ఆలోచనతోనే నేను మిమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటా. మా ప్రేక్షకుల కోసం మీ గానాన్ని ఒకసారి విప్పండి.
ఫస్ట్ ఏం పాట పాడమంటారు సార్?
ఆడవాళ్ళ గురించి పాటలు పాడండి, ఆడవాళ్ళ యొక్క గొప్పతనం.
అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా. ఈ పాట చాలా గొప్పగా రాశారండి. ఏంటంటే ఈ పాటకు అర్థం మీకు కూడా తెలిసే ఉండిద్ది.
హ్మ్. ఆ
ఆ ఆడవారు వాళ్ళు తినకుండా మనకి పెడతారు.
పెడతారు.
అది మన కోసం వాళ్ళ జీవితాన్ని ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మా వాళ్ళ కోసం మన జీవితాన్ని త్యాగం చేసేటువంటి నెంబర్ వన్ రాశారండి.
మన కోసం ఎదురు చూస్తారు. మనం బయటికెళ్తే ఆ! హ్మ్.
మరి పాట రాసిన వారి పేరంటే ఐడియా లేదు.
హ్మ్. హ్మ్. ఇంకేం పాటలు పాడతారు?
ఇది బిచ్చగాడిలో నుంచి ఒక పాట రాశారు.
హ్మ్. పాడండి.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే కో జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెల అమ్మేలే, వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. చాలా బాగా.
బావుంది. బావుంది. చాలా బాగా గొంతు కూడా మీది చాలా బావుంది.
Okay sir, thank you.
ఆహ్, మీరు రోడ్డు పక్కన పాడుతున్నప్పుడు ఆహ్, మీ గొంతు బావుందని ఆ రోడ్డు పక్కన వెళ్ళేవాళ్ళు ఎవరైనా చెప్పారా?
చాలా చాలా మంది
ఆ!
ఒక్కొక్కసారి చాలా మంది వెళ్ళే వాళ్ళు కూడా వెనక్కి వచ్చేసి చాలా బాగా పాడుతున్నారు సార్ మీరని ఒక వంద యాభై చేతులు పెడతారు.
హ్మ్. ఆ! ఒక వంద యాభై చేతిలో పెడతారు. బా పాడుతున్నారని చెప్పి.
బాగా పాడుతున్నారు.
ఆ!
మొన్న ఫైబర్ రోడ్లో చేశాను సార్ ప్రోగ్రామ్. సార్ మీరు అన్ని పాటలు పాడతారా, చాలా బాగా పాడుతున్నారు అని చెప్పేసి అని నా నెంబర్ తీసుకొని ఒక వంద రూపాయలు సార్ ఇచ్చేసాను.
హ్మ్. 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 ఇచ్చారు. హ్మ్. ఇప్పుడు నిన్న చేశారా ప్రోగ్రాము?
లేదండి, నిన్న కొంచెం హెల్త్ బీపీ ఒకటి ఉంది.
హెల్త్ బాలేదు. హ్మ్. హ్మ్.
ఆ బీపీ వల్ల కొంచెం హెల్త్ నీరసంగా ఉంటే అందులో పాప వచ్చిందని నిన్న ఆగిపోయాను.
హ్మ్. ఆ! ఆగిపోయారు. ఈరోజు ఎళ్తారా?
ఈరోజు
ఈరోజు ఎళ్తారు. ఆ! మీకు ఆహ్, బాక్సు అంటే సౌండ్ బాక్సు అంతా బానే ఉన్నాయా? మంచిగా వస్తున్నాయా? క్వాలిటీగా?
అంటే సౌండ్ బాక్స్లో లోపల బ్యాటరీ ఒకటి ఉండేది సార్.
ఆ!
అది వన్ ఇయర్ గ్యారెంటీ ఇచ్చాడు, వన్ ఇయర్ దాటిపోయింది, అది పాడైపోయింది.
పాడైపోయింది. సరిగ్గా రావట్లా.
అవును, అది బయట నుంచి షాప్లో రెంట్కి తెచ్చుకుంటున్నాను బ్యాటరీ.
ఆ! బ్యాటరీ రెంట్‌కి తెచ్చుకుంటున్నారు. రెంట్ ఎంతుంటది బ్యాటరీ?
వంద రూపాయలు వంద రూపాయలు.
రోజుకు వంద రూపాయలు. సో, మీకు బ్యాటరీ వాంటెడా ఇప్పుడు? బ్యాటరీ అవసరత ఉందా? ఎంతుంటది బ్యాటరీ?
అడిగితే మొన్న పదిహేను వందలు చెప్పారు సార్.
పదిహేను వందలు చెప్పారు.
వాళ్ళే లోపల ఫీడ్ చేసి ఇస్తారండి.
దాంట్లోనే ఫీడ్ బాక్స్‌లోనే ఫీడ్ చేసిస్తారు. మీరు ఛార్జింగ్ పెట్టుకోవడమే.
దానికి ఒక మిషను పద్నాలుగు వందలు మొత్తం మూడు మూడు వేలు.
ఉంటది. ఒక మూడు వేలు అయితే గాని మీరు మరలా కొంత బావుంటది మీకు.
అవునండి, అవును,
ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాటరీ అద్దెకు తెచ్చుకుంటున్నారు.
తెచ్చుకో
ఆ! బ్యాటరీ అద్దెకు తెచ్చుకుంటున్నారు. ఒక మూడు వేలు అవుతుంది అంతే. ఆ మూడు వేలు మీకు చే చేస్తే మరలా మీరు బానే ఉంటదా?
బాగానే ఉంటుంది.
హ్మ్.
అంటే డైలీ మనం బ్యాటరీ అద్దెకి తెచ్చుకోకుండా సరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకేం పాటలు పాడతారు? పాటలైనా మిమిక్రీ లాంటిది ఏమన్నా వచ్చా?
మిమిక్రీ అంటే కొంచెం ఏదో కొంచెం వస్తుందండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కలిసేలాగా వస్తుంది.
ఆ, ఎవరికి చేస్తారు? ఆ, ఏది ఏది చేయండి, ఊరికే ప్రయత్నం.
ఈ అఖండలో బాలకృష్ణ గారి ఒక డైలాగ్ తీసుకున్నామండి.
ఉమ్.
రేయ్ నంది ముందు రంగు మార్చిన పంది కారు కూతల కూస్తే కపాలం పగులుద్ది అన్నాడు బాలకృష్ణ.
ఓకే, బాలకృష్ణది కొంచెం కొంచెం పర్లేదు.
కొంచెం ఒక ఫిఫ్టీ శాతం ఆ జయప్రకాష్ రెడ్డి తీసుకుంటే సమరసింహారెడ్డిలో ఏమిరా అబ్బి సభ్యకి నిలబడి ముక్కలు ముక్కలు చేసేసినారా, ఒక్క ముక్క కూడా మిగిలిలేదా?
ఆ, ఉమ్, ఇంకా ఇంకెవరిది? ఆ, జయప్రకాష్ రెడ్డిది. ఆ, ఇంకా ఇంకెవరిదైనా చేస్తారా? సరే, ఇంకొక మ- ఇంకో పాట పాడండి, ఇంకేదైనా మంచి రెండు పాటలు మన ప్రేక్షకులకి. ఆ, ఉమ్, పాడండి, దేశభక్తి గీతం పాడండి.
ఒక దేశభక్తి గీతం పాడమంటారండి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి దారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
ఉమ్, బాగుంది దేశభక్తి పాట. ఆ, దేవుడి మీద ఏదైనా పాట పాడతారా?
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
Very good. చూశారుగా, ఆ, ఆ, గానం ఎట్లా ఉందో, గొంతు ఎలా ఉందో చూశారుగా. మీకు అంటే పాటలు పాడుతూ ఉంటారు రోడ్డు మీద, కనీసం సింగింగ్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ, కనపడలేదా, ఎదురవ్వలేదా? వాళ్ళు కూడా ఒక గాయకులుగా ఉండి బాగా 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 పాడుతున్నా, మాకు అవకాశం
భానుగారు కలిచారండి ఒకసారి.
అంటే భానుగారు అంటే నేనే.
మీరే ఒకసారి నేను ప్రోగ్రామ్ చేస్తుంటే వచ్చి బ్యాటరీ నాలుగు గంటలు వస్తుందండి అన్న అన్నారు.
ఆ, ఆ,
అప్పుడు నాకు అర్థమైపోయింది, నాలుగు రెండు రోజులు నాలుగు గంటలు ఆరు గంటలు అలా వస్తుందండి అని చెప్పేసి చెప్పాను. తర్వాత పాట అయిపోయిన తర్వాత సార్ మీరు సింగరా అని చెప్పేసి అని అడిగాను.
అవును
అవునండి అని చెప్పేసి అని అప్పుడు మీరు పాట పాడారు, అపూర్వమైన మాట జన్మ, చాలా బాగా పాడారు.
అవును, పాట పాడాను. అప్పుడు అవును, అంటే ఆ పాట మీకోసం పాడింది.
అవును
ఎందుకంటే మాలాంటి వాళ్ళు కూడా వచ్చి మీ పక్కన నిలబడి పాట పాడితే మీకు కొంచెం సపోర్ట్ చేసినట్టు కదా.
అవునండి, అవును
అప్పుడు మా గొంతు కూడా విని మా గొంతు కూడా విని కొంతమంది హెల్ప్ చేస్తారని ఆ రోజు నేను పాట పాడాను అనమాట.
సార్ సార్
రాజేష్ గారు, ఆ, ఇప్పుడు మీకు ఇలాంటి వైకల్యం ఉందని ఆహ్, ఏ రోజైనా బాధపడ్డారా?
సార్ చెప్పండి
ఈ ఇట్లాంటి పరిస్థితి చూసి?
చ చాలా సార్లు సార్.
ఆ!
చాలా సార్లు బాధపడ్డాను.
హ్మ్.
వెహికల్ తిప్పుకునేటప్పుడు గాని, ఆ!
హ్మ్. ట్రైసైకిల్.
ఇప్పుడు వ ఇప్పుడు వర్షాలు వస్తా ఉంటాయి కదా!
హ్మ్.
మాది యాక్చువల్లీ ఇల్లు విలేజి.
హ్మ్.
ఇక్కడ ఓన్లీ ప్రోగ్రామ్స్ సి సిటీలో ప్రోగ్రామ్స్ చేసుకుంటే కొంచెం డొనేషన్ ఏమన్నా బావుంటదేమో అని చెప్పేసని ఇక్కడికొచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాది విలేజ్.
హ్మ్.
తుఫాను వచ్చినప్పుడు గాని, వర్షం పడినప్పుడు గాని బురద.
బురద. వెనక ఎవరో ఒకళ్ళు సపోర్ట్ ఉండాల్సిందే.
హ్మ్. సపోర్ట్ ఉండాలి.
ఇప్పుడు కూడా సపోర్ట్ ఉండాల్సిందేనా?
<chuckles> అంటే ఆ!
ఒక్కళ్ళే ఎళ్ళిపోతారా?
ఒక్కడినంటే అది నా ఏదన్నా షాప్ దగ్గరికెళ్ళటానికి ఎటన్నా బయటికి ఆహ్, వెళ్తాను.
వెళ్తారు. ప్రోగ్రామ్ చేసేటప్పుడైతే సపోర్ట్ ఉండాలి.
ఆ! ఉండాలి మా మిసెస్.
మీ మిసెస్ ఉండాలి. ఒక్కళ్ళే వెళ్ళలేరు.
లేదండి.
ఆ! ఆ! పుట్టు అంటే నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు వరకు మీరు బానే ఉన్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత హ్మ్.
బానే ఉన్నాను. అవును.
సమాజాన్ని చూస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరేమనుకుంటారు అసలు ఇప్పుడు సమాజ పరిస్థితులు చూస్తే? గొడవలవుతున్నాయి. కులాలు, మతాలు గొడవలు.
ఏం
మనుషులు మనుషుల మధ్య ఆహ్, హ్యుమానిటీ విలువలు చచ్చిపోతున్నాయి.
అవునండి.
హ్మ్.
అదే మొన్న చూస్తా ఉంటాం కదా! టీవీల్లో, తర్వాత ఈ ఫోన్‌లలో కూడా వస్తా అఘోరి అంట.
హ్మ్. అఘోరి.
మా మా బట్టలు లేకుండా గుళ్ళు గుళ్ళకెళ్ళి పూజలు చేయడం అని.
హ్మ్.
ఆహ్, నరమాంసం తింటానని చెప్పేసని.
హ్మ్.
అలా ఆహ్, మీకులాగే ఇంటర్వ్యూ చేస్తా ఉంటే నేను చూశాను.
హ్మ్.
మరి మనిషిని మొత్తం ఎక్కడ తింటారు ఏంటని చెప్పేసంటే కాలేటప్పుడు ఏడో కొంచెం తీసుకొని కొంచెం ముక్క తీసుకొని తినేస్తారంట. మరి దాంతోనే ఉంటారంటే దాంతో ఉండరంట. మధ్యలో ఈ భోజ ఆహ్, భోజనాలు, డ్రింకింగు అయి ఉంటాయంట.
రకరకాల భోజనం ఇవన్నీ. హ్మ్.
మరి ఆహ్, ఈ మధ్య కాలంలో ఆమె మళ్ళీ లేడీస్‌ని పెళ్లి చేసుకుంటుందండి. ఏమి హిందూ ధర్మం అండి ఇది అసలు?
అవును. అవును.
ఆ!
అవును.
ఒక లేడీస్ లేడీస్‌ని పెళ్లి చేసుకుంటే అసలది ఎలాగా?
అవును. కాదు అందులో అఘోరి ముసుగులో.
ఆ! అ అఘోరి ముసుగులు.
హ్మ్.
ఇప్పుడు అఘోరి అయినా ఏ మతం అయినా మనం మ మతాన్ని గురించి కాదండి. ఏ మతమైనా గాని మనం చేసేది మన్ హ్మ్.
ఆలోచన చేయాలి ఒకసారి.
ఆలోచన చేయాలి.
ఆ!
మనం అన్నాడు.
అతనేమో అఘోరి ముసుగులో ఉన్నాడు.
అసలు అఘోరీలే కాదండి.
ఉండి
అఘోరీలంటే యాడో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ అలా ఉండిపోతా ఉంటారు.
అవును.
అంతేగాని ఊర్లోకొచ్చి ఇప్పుడు సమాజంలో భగవంతుడు మనకి సిగ్గు అన్ని అన్ని పెట్టాడు కదా!
పెట్టాడు. అవును.
హ్మ్.
సిగ్గు, పరువు, మర్యాద.
ఎంత నువ్వు ఆ! నువ్వు ఎంత అఘోరివైనా గాని బట్టలు లేకుండా వచ్చేసి ఆ గుడిలో పూజలు చేస్తాను. నేను అఘోరిని. మళ్ళా ఆమె గురించి పోలీసులు ఇయన్నీ చాలా ఇబ్బందిగా నాన్‌సెన్స్ అండి.
అవును. ఇబ్బందిగా ఉంది. నాన్‌సెన్స్‌గా ఉంది ప్రజలకి.
అవునండి.
హ్మ్. ఆహ్, ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్‌గా? ఇంకొక ఒక రెండు పాటలు, ఇంకొక రెండు పాటలు పాడితే
ఫైనల్‌గా ఫైనల్‌గా అంటే అఘోరి గురించి అయితే అది కరెక్ట్ కాదండి నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఆమె చేసింది కూడా కరెక్ట్ కాదు. అసలు అలా చేయకూడదు. ఏ మతస్తులైనా గాని.
హ్మ్. హ్మ్. ఇంకొక మంచి పాట పాడండి. మీకు నచ్చిన పాట. ఎప్పుడు ప్రోగ్రామ్స్‌లో మీరు రోడ్డు పక్కన పాడే ఆహ్, స్టార్టింగ్ పాటలో మరి మీకెప్పుడు కంటిన్యూయస్‌గా పాడే పాట.
స్టార్టింగ్ పాట పాడమంటారు. ఇప్పుడు సార్ ఇప్పుడు హిందూ పాటే పర్లేదా?
పాడొచ్చు. ఏదైనా పాడొచ్చు.
క్రిస్టి క్రి క్రిస్టియన్స్ అని పాడకూడదా?
కులాలు, మతాలు లేదు.
ఓకే.
మీరు ఏ పాటైనా పాడొచ్చు.
సరే సరే. ఓకే సార్.
హ్మ్.
ఒక క్రిస్టియన్ సాంగు అంటే నేను ఎప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా ఒక హిందూ సాంగు, ఒక క్రిస్టియన్ సాంగు.
ఓకే.
ఆహ్, ఒక్కోసారి చాలునయని క్రిస్టియన్ సాంగ్ పాడుతాను.
హ్మ్.
ఒక్కోసారి వక్రతుండ మహాకాయ పాడతాను.
హ్మ్. హ్మ్.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
ఆ జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. ఇది ఫస్ట్ స్టార్టింగ్ లో పాడుకుంటాను
రైట్, బాగుంది. సో రాజేష్ గారు, ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఎలాంటి వారికి కూడా ఎంకరేజ్ చేయాలి.
సార్, చెప్పండి.
వీళ్ళని ఎవరు చూపిస్తారు ఛానల్లో చెప్పండి? మీడియాలో ఇలాంటి వారిని అడిగినా కూడా చూపించరు కొంతమంది. సార్ మమ్మల్ని కూడా చూపించండి సార్, మా బాధ కూడా తెలియపరచండి సార్ అని. అలాంటిది సోషల్ రెస్పాన్సిబిలిటీగా, సామాజిక బాధ్యతతో ఇలాంటి వారిని కూడా, అంటే నేనేం విమర్శన చేయట్లేదు, తక్కువ చేయట్లేదండి. ఇట్లాంటి అంటే వీళ్ళకి మీడియా గురించి సరిగ్గా తెలియదు, ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు. మనం ఇట్లాంటి వారికి కాస్త చేదోడు వాదోడుగా ఉంటే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో ఇలాంటి వారిని కూడా ప్రజలకు చూపించాలని నా ప్రయత్నం అండి. ఇట్లాంటి వారే కాదు, ఇంకా సొసైటీలో కామన్ మ్యాన్స్ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా అట్టడుగు వెనకబడిన వాళ్ళని కూడా నేను ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. వారి సమస్యను కూడా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం ప్రయత్నం కూడా చేస్తాను. ఇప్పుడు ఏం లేదు, ఈయన రోడ్డు పక్కన రోజుకో గ్రామాన్ని ఎంచుకుంటూ పాటలు పాడుతూ ఉంటాడండి. పాటలు పాడుతూనే వారి యొక్క జీవితాన్ని వాళ్ళు లీడ్ చేయాలి. అది రోజుకు వంద రావచ్చు, రెండు వందలు రావచ్చు, మూడు వందలు రావచ్చు, లేదంటే మహా అయితే ఎక్కువ వస్తే సంతోషమే. సో ఇప్పుడు ప్రజెంట్ ఆయనకు ఒక స్పీకర్, పాటలు పాడటానికి ఒక స్పీకర్ వాంటెడ్, బ్యాటరీ వాంటెడ్ అండి. మరి నా నెంబరు ఇస్తాను, ఎందుకంటే నా నెంబర్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈయనతో ఇంటర్వ్యూ సందర్భంగా నా నెంబర్ ఇస్తాను. ఏదన్నా అనుకో ఏదన్నా ఉంటే ఫస్ట్ నా నెంబర్ చెప్తాను. నా number eight nine one nine three eight three seven four eight. దానికి ఫోన్పే ఉంది, జీపే ఉంది. మరొకసారి చెప్తున్నా, eight nine one nine three eight three seven four eight ఇది నా నెంబర్ అండి. మీరు రూపాయి వేసినా, వెయ్యి రూపాయలు వేసినా, ఎంత వేసినా కూడా మీరు ఎంత ఇచ్చారు అనేది ఒక పేపర్ మీద రాసి ఈయనకు అందజేస్తా. ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ అవ్వదు. అంతే. నేను నేను ఎప్పుడైనా స్ట్రైట్గానే ఉంటాను, ముసుగులో గుద్దులో అట్లాగా ఏమి ఉండదు. నా నెంబర్ అడుగుతున్నారు కాబట్టి నా నెంబర్ ఇచ్చాను. మీరు కనుక సహాయం చేయాలనుకుంటే ఇలాంటి వారికి కూడా మనం తోచినంత వంద రెండు వందలు ఎంతైనా కానీ పది మంది చేతులు కలిపితే ఇట్లాంటి వారికి ఆదుకునే విధంగా ఉంటాం. ఇప్పుడు నేను ఒక్కడనే ఇవ్వాలంటే నాకు కొంచెం భారమే. అదే మన సమాజంలో మంచి మనుషులుగా ఉన్నటువంటి మనందరం ఒక పది రూపాయలు, ఒక వంద రూపాయలు అట్లాగా పది చేతులు కలిస్తే ఈయన కుటుంబానికి కొంత మనం ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేసే ఆ పని ఉంటాయి అనే పని అయితే ఉంటుంది. కాబట్టి మంచి టాలెంటెడ్ సింగరు, రోడ్డు రోడ్డు పక్కన పాటలు పాడుకుంటూ ఉంటాడు. ఆయన పాటలు విన్నారు కదా మీరు కూడా. ఈ వీడియో చూసిన తర్వాత మానవతా దృక్పథంతో, హ్యూమానిటీతో మంచి మనసున్నటువంటి దాతలు ఎవరైనా సరే నా నెంబర్కి మీరు డబ్బులు పంపించి స్క్రీన్ షాట్ నా వాట్సాప్ చేయండి. ఎవరెవరైతే పంపించారో ఆ పంపించిన అమౌంట్ మొత్తం మరలా ఆయనకి ఇదే ఛానల్లో అందించే బాధ్యత నాది. ఏమైనా చెప్తారా ఫైనల్గా? అయిపోయింది.
చెప్పేది ఉంది సార్, మీరు చెప్పారు కదా. దాతలు ఎవరైనా మరి సార్ చెప్పినట్టు మరి నాకు ఎవరైనా సహాయం చేసే చేయదలుచుకుని ఉండేవారు మరి సార్ నెంబర్ని కాంటాక్ట్ చేసి వారి ద్వారాగా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
దాతలు స్పందించినా స్పందించకపోయినా మీరు అడిగినటువంటి ఆ బ్యాటరీ ఖర్చు నా వంతు నుంచి, నా సైడ్ నుంచి ఎలాగోలాగ నేను ఏర్పాటు చేస్తాను. చూద్దాం, దాతలు ఫస్ట్ టైం కదా నేను హెల్ప్ అడగటం, ఇది మీడియా సాక్షిగా చూద్దాం మనల్ని ఎంతమంది నమ్ముతున్నారు, మనం చెప్పింది ఎంతమంది నమ్ముతున్నారో కూడా నాకు కూడా ఒక ఐడియా వస్తుంది.
ఓకే సార్.
కాబట్టి దాతలు ఎవరైనా ఇస్తారేమో చూస్తా. ఈ రోజు రేపు ఈ వీడియో బయట టెలికాస్ట్ అయిన తర్వాత ఎవరు స్పందిస్తారో చూస్తా. దాతలు ఇవ్వకపోయినా కూడా నా వంతు నేను నా సైడ్ నుంచి మీకు ఆ బ్యాటరీ ఏదైతే ఉందో పాటలు పాడుకోవడానికి అది నేను ఏర్పాటు చేస్తాను. ఓకేనా?
Okay sir.
Thank you Rajesh గారు, thank you.
Thank you sir.
బాగుండాలి, మీరు బాగుండాలి. ఇంకా మంచి మంచి స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా చేయాలి మీరు. రోడ్డు పక్కనే కాదు, స్టేజ్ల మీద కూడా మీ పాటలు వినిపించాలి. నాకు అవకాశం ఉంటే నాకు తెలిసినటువంటి కొన్ని ఆర్గనైజర్ వాళ్ళు ఉన్నారు, కుదిరితే ఆ స్టేజెస్ మీద కూడా మీకు పర్ఫార్మెన్స్ ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తా.
సరే సార్.
సరేనా? తప్పకుండా నేను నేను ఏదైతే అన్నానో అది చేస్తా.
సరే సార్.
మాట తప్పే వ్యక్తిని కాదు నేను, మైండ్లో పెట్టుకుంటాను. చక్కగా అవకాశం ఉంటే నా నా వంతు మీకు ఏం చేయాలన్నా చేస్తాను. సో ధన్యవాదాలు మిత్రులారా. అది ఈరోజు సింగర్ రాజేష్ గారు, కామన్ మ్యాన్, ఒక వికలాంగుడు. ఇలాంటి వారిని మనం ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి. కాబట్టి నేను చెప్పిందంతా వీడియో చూసిన తర్వాత మీకు అనిపించింది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా కామెంట్ చే తెలియజేయండి. కామెంట్ రూపంలో మీరు ఏమనుకుంటున్నారు. నా వీడియోస్కి ఎవరెవరైతే కామెంట్ పెడుతున్నారో ప్రతిదీ నేను వాచ్ చేస్తా. ఎందుకంటే నాకు ప్రజాభిప్రాయం ఇంపార్టెంట్. ప్రజలు నేను చేసే వీడియో పట్ల ప్రజలు ఎలా స్పందిస్తున్నారు అనేది నాకు మెయిన్ ఇంపార్టెంట్. రెండు వేల కామెంట్లు పెట్టినా కూడా కామెంట్స్ రెండు వేల కామెంట్స్ కూడా చూస్తాను, నేను చదువుతా. ఎందుకంటే నాకు మీరంటే అంత గౌరవం, ప్రజలంటే అంత అభిమానం కాబట్టి. సో ధన్యవాదాలు, thank you అండి.